BSc పూర్తి కాగానే సినిమాలలో నటించాలనే కోరికతో తండ్రి రాసి ఇచ్చిన లెటర్ తీసుకుని మద్రాసులో అడుగుపెట్టారు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. అవునండి, హీరో krishna అసలు పేరు అదే. మొదట విజయాధినేతల్లో ఒకరైన చక్రపాణిని కలిశారు krishna. వాళ్ళ నాన్న రాసి ఇచ్చిన లెటర్ చదివి, బాగున్నావయ్యా, కానీ నీకు 19 ఏళ్లే అంటున్నావు, ఇంత చిన్న వయసులో హీరో కావడం కష్టం. షావుకారులో రామారావుని మేము బుక్ చేసినప్పుడు అతనికి 28 ఏళ్ళు, నీది చిన్న వయస్సు కనుక కొంతకాలం ఆగుదాం, ఎలాగో వచ్చావు కనుక ఒకసారి రామారావును కలుద్దు గాని పద అని కృష్ణను ntr దగ్గరికి తీసుకెళ్లారు చక్రపాణి. పొన్నలూరి బ్రదర్స్ వారి స్టూడియోలో ntr ఉంటే అక్కడికి వెళ్ళారు. చక్రపాణి పరిచయం చేయగానే krishna భుజం తట్టి, బాగున్నారు brother, but you are too young, త్వరలో సీతారామ కళ్యాణం ప్రారంభిస్తున్నాం, రాముడి పాత్రకు హరనాథ్ని, లక్ష్మణుడి వేషానికి శోభన్ బాబుని ఎంపిక చేశాం, కాబట్టి మీరు కొంతకాలం వెయిట్ చేయాలి, ఈలోపు టైం వేస్ట్ చేసుకోకుండా ఓ 2 ఏళ్ల పాటు నాటకాల్లో నటించండి, అనుభవం వస్తుంది, పర్సనాలిటీ పెరుగుతుంది అని సలహా ఇచ్చారు ntr.